లోనూ తక్కువ కాదు, అవునా? అవునా? మనకి అన్ని ఉంది, భగవంతుడు బ్రెయిన్ ఇచ్చాడు కదా. ఏ పని చేయాలన్నా బ్రెయిన్ కదా కావాలి, మిగతా ఉన్నా అక్కర్లేదు కదా. బ్రెయిన్తో వర్క్ చేస్తాం. కొన్ని వేల కంప్యూటర్ల శక్తి మన బ్రెయిన్లో ఉంది. ఇప్పుడు మన పెద్దలందరూ చెప్పారు కదా, ఎన్నో రంగాల్లో, అటు పాటలే కానీ ఆటలే కానీ అనేక రంగాల్లో ఆ ప్రతిభావంతులు, విభిన్న ప్రతిభావంతులు ఎన్నో ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సాధిస్తున్నారు. మీలోనే ఎక్కువ శక్తి ఉంటుంది. ఏదైనా ప్రతిభ దేనికి అడ్డు కాదు. మీకున్న అంగవైకల్యం కానీ ఇంకో లోపం కానీ శరీరానికే కానీ లోపం, మీ బ్రెయిన్కి లక్ష్యానికి ఎటువంటి లోపం ఉండదు. మీరందరూ బాగా చదవాలి, ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, డాక్టర్లు అవ్వాలంటే ఏం చేయాలి? ఒక లక్ష్యం ఏర్పరచుకోవాలి, ఒక గోల్, ఒక గోల్ పెట్టుకోవాలి. బాబు వింటున్నారా బాయ్స్? ఒక గోల్ నిర్ణయించుకోవాలి. మీలో బోల్డ్ అపారమైన శక్తి ఉంది. మాకన్నా మీకు ఎక్కువ శక్తి ఇచ్చాడు భగవంతుడు. మిగతా వాటితో సంబంధం లేదు. అవేమి చూడగా అవన్నీ వదిలేసి ఆ బ్రెయిన్ ఉపయోగించి బాగా చదివి కొత్త కొత్త ఇన్వెస్ట్ చేయండి, కనిపెట్టండి, క్రియేటివిటీ రావాలి మీలోంచి. నేటి బాలలే రేపటి పౌరులు, అవునా? యూత్ మీద ఆధారపడి ఉంది భారతదేశం.
ఒక కాళ్ళు చేతుల అబ్బాయి పెద్ద కంపెనీకి సీఈఓ అయ్యాడు. మీరందరూ ప్రతిభ చూపించే వాళ్ళే. ఈరోజు సాఫ్ట్వేర్లోని ప్రపంచ స్థాయిలో కంప్యూటర్ టెక్నాలజీలో అత్యున్నత స్థానంలో ఉన్నవాడు విభిన్న ప్రతిభావంతులు. మీకు దేవుడు అన్ని అవయవాలు లేవనుకుంటారు, కానీ సామాన్య జీవుడి కన్నా ఎక్కువ.
ఈ రోజు ఏంటి అంతర్జాతీయ వివిధ ప్రతిభావంతుల అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఇక్కడ ఈ హోంలో మాకు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి వార్డెన్ మేడం గారికి, వీరికి, సిబ్బందికి, మేనేజ్మెంట్కి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా మానవతా టీము దీంతో సహకరించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఓకేనా? మనం ఎందులోనూ తక్కువ కాదు, అవునా? అవునా? మనకి అన్ని ఉంది, భగవంతుడు బ్రెయిన్ ఇచ్చాడు కదా. ఏ పని చేయాలన్నా బ్రెయిన్ కదా కావాలి, మిగతా ఉన్నా అక్కర్లేదు కదా. బ్రెయిన్తో వర్క్ చేస్తాం. కొన్ని వేల కంప్యూటర్ల శక్తి మన బ్రెయిన్లో ఉంది. ఇప్పుడు మన పెద్దలందరూ చెప్పారు కదా, ఎన్నో రంగాల్లో, అటు పాటలే కానీ ఆటలే కానీ అనేక రంగాల్లో ఆ ప్రతిభావంతులు, విభిన్న ప్రతిభావంతులు ఎన్నో ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సాధిస్తున్నారు. మీలోనే ఎక్కువ శక్తి ఉంటుంది. ఏదైనా ప్రతిభ దేనికి అడ్డు కాదు.
మీకున్న అంగవైకల్యం కానీ ఇంకో లోపం కానీ శరీరానికే కానీ లోపం, మీ బ్రెయిన్కి లక్ష్యానికి ఎటువంటి లోపం ఉండదు. మీరందరూ బాగా చదవాలి, ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, డాక్టర్లు అవ్వాలంటే ఏం చేయాలి? ఒక లక్ష్యం ఏర్పరచుకోవాలి, ఒక గోల్, ఒక గోల్ పెట్టుకోవాలి. బాబు వింటున్నారా బాయ్స్? ఒక గోల్ నిర్ణయించుకోవాలి. మీలో బోల్డ్ అపారమైన శక్తి ఉంది, మాకన్నా మీకు ఎక్కువ శక్తి ఇచ్చాడు భగవంతుడు. మిగతా వాటితో సంబంధం లేదు, అవేమి చూడగా అవన్నీ వదిలేసి ఆ బ్రెయిన్ ఉపయోగించి బాగా చదివి కొత్త కొత్త ఇన్వెస్ట్ చేయండి, కనిపెట్టండి, క్రియేటివిటీ రావాలి మీలోంచి. నేటి బాలలే రేపటి పౌరులు, అవునా? యూత్ మీద ఆధారపడి ఉంది భారతదేశం యొక్క ప్రగతి, యూత్ మీద ఆధారపడి ఉంది. ఈ యూత్ అందరూ బాగుంటే సమాజం బాగుంటది. మీరందరూ కష్టపడి అన్నింటిలోనూ రాణించారనుకో బ్రహ్మాండంగా ఉంటుంది మన ఇండియా. మనం ఎవరు? We are all Indians, we are all Indians కదా, అవునా? మరి మీరందరూ మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి అనేక సంస్థలు ఉన్నాయి. మన మానవత ఉత్తమ సమాజ నిర్మాణమే దీని యొక్క ధ్యేయం. ఉత్తమ సమాజం అంటే మనం అందరం ఉండేది సమాజం కదా. మీ అందరి మీలాంటి మట్టిలో మాణిక్యాలు ఎంతో మంది ఉన్నారు. మీలాంటి మాణిక్యాల్ని బయటికి తీసుకురావటానికి ఇలాంటి సంస్థలు వచ్చినాయి. బాగా చదువుకోవాలి, పేదరికం చదువుకు అడ్డు రాకూడదు. వీళ్ళందరికీ మేము వచ్చి చదివిస్తాం అని ఎంతో మంది ఉన్నవాళ్ళు, ఫ్యాక్టరీస్ యజమానులు, నెక్స్ట్ కంపెనీ బొమ్మలూరు వాళ్ళు, అలాంటి వాళ్ళు ముందుకు వచ్చి ఎంతో హెల్ప్ చేస్తున్నారు మాకు. వాళ్ళ ద్వారా మీరు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివిస్తాం. బాగా చదువుకోవాలి, మంచి ప్రయోజనం అవ్వాలి, మీ ఊరికి మీ సంస్థకి మంచి పేరు తీసుకురావాలి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలి. దాని ద్వారా మన భారతదేశంలో ఇట్లాంటి ప్రతిభావంతులు ఇంతమంది ఉన్నారా, అందరూ ముక్కు మీద వేలేసుకోవాలి అమెరికన్స్.
విభిన్న ప్రతిభావంతుల విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం.
విభిన్న ప్రతిభ.
ఇదివరకు డిజేబుల్ వరల్డ్ డిజేబుల్ డే అనేవారు, తర్వాత దివ్యాంగుల దినోత్సవం అన్నారు. ప్రస్తుతం రీసెంట్గా ది- విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం.
అంతర్జాతీయ వివిధ ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా
ఓకే ఓకే చాలండి ఓకేనా? అర్థమైంది కదా అందరికీ? ఇవ్వండి పది ఇవ్వండి.
వదిలి వెళ్ళకూడదు.
మంచి ఐఏఎస్లు అవ్వాలి.